Okay.
So our film Janaka Aithe Ganaka is releasing on October twelfth. అందరూ తప్పకుండా చూడండి. So thank you so much everyone for giving such a great response to our teaser, trailers and songs. Thank you so much. So అందరూ తప్పకుండా చూడండి.
That's very short and sweet.
సందర్భంగా సో అందరూ ఆహ్వానితులే, please watch the film. ఈ సినిమాకి సంబంధించి చాలామందికి thanks చెప్పాలి. ఆ, రాజు గారు, హర్షిత్ గారు, సుహాస్ గారు, హీరోయిన్, నా టెక్నీషియన్స్ అందరూ, ఆ, ముఖ్యంగా మా ప్రభాస్ గారు ఆ టీజర్ లాంచ్ చేసినందుకు. తర్వాత ఈ పాట చాలా ఆ, నా ఫేవరెట్ నా పెళ్ళాం అనే పాట మీరు అన్నట్టు నిజంగానే బాగా వెళ్ళింది. దానికి మన సుమ గారి, రాజీవ్ కనకాల గారికి, ఆటా సందీప్ గారికి కూడా వాళ్ళు రీల్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ వెళ్ళింది. సో thank you అండి, మీకు నేను ప్ర- ప్రత్యక్షంగా చెప్పలేకపోయాను, but thanks for that. So please watch Janaka Aithe Ganaka October twelfth. Thank you.
Super.
ఈ సినిమా ఐడియా ఫస్ట్ సందీప్ మాకు కోవిడ్ టైంలో చెప్పాడు. ఆ ఐడియా నచ్చంగానే వెంటనే ఫస్ట్ ఇలాంటిది చేస్తారా లేదా అనే డౌట్ సందీప్కి ఉండింది బ్యానర్లో. రాజుగారికి తీసుకెళ్ళి పైన చెప్పించాను. ఒక ఫైవ్ మినిట్స్లో రాజుగారు కూడా ఎస్ బాగుంది, ఐడియా బాగుంది సందీప్, డెవలప్ చేసుకొని రా అన్నాడు. అక్కడి నుంచి మేము స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇదిగో అక్టోబర్ పన్నెండు రిలీజ్కి వస్తున్నాము. ఆ, ఈ సినిమా స్క్రీనింగ్స్ జరిగిన తర్వాత ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది మాకు, because it is connecting to all the middle class people whoever have watched it. చాలా రిలేటబుల్గా ఉంది మీరు మాట్లాడిన పాయింట్స్ అంటున్నారు. So thank you very much for watching all all of them and encouraging us. At the same time ఈ సినిమాకి పాట ఫేవరెట్ నా పెళ్ళామే పాట ఐడియా కూడా సందీప్దే. సో it's అది నాకు తెలిసి సందీప్కి రావడానికి రీజన్ కూడా ఏంటంటే, in this industry if we have to become successful, counterpart your wife has to support you. So అంత సపోర్ట్ తనకి సుహాసిని ఇచ్చింది కాబట్టి నాకు తెలిసి అక్కడి నుంచే వచ్చినట్టుంది ఈ idea. So yes Suhasini, that song is meant for you from Sandeep side. And this film is very very special. ఎందుకు అంటే uh, మేము ఈ సినిమా ప్రాసెస్లో నేను చాలా థింగ్స్ అంటే ఓకే ఎలా వెళ్తాయి, ఎటు మూవ్ అవుతాయి, మనం అనుకునే కొన్ని ఉంటాయి, అవి మారిపోతాయి. సో ఆ ప్రాసెస్లన్నీ చూస్తూ I'm understanding everything. It is very very special to me because of Sandeep being there, because ఒక సిక్స్ ఇయర్స్ నుంచి మేము ట్రావెల్ అయ్యాం కాబట్టి it's very very special to me. నాకు తేజ్ వాళ్ళ మదర్ సాయి దుర్గా అంటే ఎప్పుడు ఒక మాట చెప్తారు ఏంటంటే, ఒకే ఇంట్లో పుట్టిన అన్నదమ్ములకు కూడా డిఫరెన్సెస్ ఉంటాయిరా, కానీ మీరు ఎప్పుడు ఒక్క ఐడియాలజీ నమ్ముకొని మీరు హిట్ కొట్టండి అంతే. సో ఈ సినిమా హిట్ కొట్టాలి, హిట్ కొడతామనే నమ్మకం నాకుంది.
రెండు, ఆ, ఈ సినిమాకి వచ్చే వరకు నేను ఎందుకు ఆ పాయింట్ మాట్లాడుతున్నా అంటే, all of us strive and women especially help us in in the film, because ఈ ఫిలిం అంతా ఐడియాలజీస్ బేసెస్గా వెళ్తుంటాయి. What what happens అనే ప్రాసెస్ మీరు చూస్తే, what a father goes through, how a wife supports the husband, how a father feels, how a grandmother feels, ఇవన్నీ మీరు చూస్తూ ఉంటారు. ఈ సినిమా లైవ్లీగా వెళ్తుంటుంది. ఎక్కడ మీరు చూసినా కూడా మీ మొహం మీద చిరునవ్వు ఉంటుంది. అట్ the same time ఏదైనా పాయింట్ చెప్తే మనసుకి టచ్ అయ్యేలా ఉంటుంది. సో అంత బాగా తీసినందుకు good work Sandeep. And coming to Suhas, Suhas ఈ సినిమా ఆ, నువ్వు చేయడం very very thank you very much. ఎందుకంటే మాకు ఈ పాయింట్ తీసుకున్న తర్వాత వెళ్తున్న జర్నీలో ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని మేము ఆలోచిస్తున్నప్పుడు సేమ్ టైంకి కథ విని ఓకే చేసి రాజుగారు చెప్పినట్టు, రాజుగారు యాక్చువల్లీ సుహాస్ పేరు మాకు రైటర్ పద్మభూషణ్ తర్వాత చెప్పారు. సో చెప్పంగానే వె- వెంటనే సుహాస్ని పిలుచుకొని వింటావా సుహాస్ అంటే విని ఓకే చెప్పాడు. Thank you Suhas for being part of this. And చాలా న్యాచురల్గా చేస్తాడు సుహాస్. బయట చూడడానికి ఇదిగో ఇంత సైలెంట్గా కనిపిస్తాడు కానీ స్క్రీన్ మీదకి వచ్చే వరకు something he brings on. So all the best. And ఈ సినిమాతోటి you also became distributor for overseas కాబట్టి wishing you good luck with this film. And thank you Sankeerthana for doing the role of wife, because whoever saw the film ఆ అమ్మాయి చాలా యాప్ట్గా చేసింది అంటున్నారు. And thank you Vijay for scoring the music for this film. And thank you everybody.
నాలుగు షోలు వేయడం జరిగింది, రియాక్షన్స్ అన్నీ చూశారు. సో ఇది మీ ద్వారా, మీడియా ద్వారా ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లాలనే నా కోరిక. సో తొందరలోనే మీకు కూడా సినిమా చూపిస్తా, రిలీజ్ కంటే ముందే మీకు చూపియాలి. మీకు చూపియాలంటే రెండు ధైర్యం అలాగే ఉంటుంది, భయం అలాగే ఉంటుంది నాకు. సో అయినా ఆ, మంచి సినిమా తీసినప్పుడు ధైర్యంగానే చూపియాలి. సో దానికి రెడీ అవుతున్నాము. సో మ్, ఇప్పటివరకు ఇక్కడ వేసిన నాలుగు షోలది is a very good response. అందరూ లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆ, ఎగిరి ఎగిరి లాఫ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. సో అందుకే బయటకు వచ్చేటప్పుడు సూపర్ హిట్ సినిమానే చెప్పారు ఇప్పటి వరకు అందరూ, అన్ని రకాల ఆడియన్స్. ఇప్పుడు మీరు రియాక్షన్ చూశారు కదా, ఆ రియాక్షన్ యాజ్ it is థియేటర్కి వెళ్ళి వస్తుంది అని ప్రివ్యూ థియేటర్ కంటే ఇంకా థియేటర్లో చాలా ఎక్కువ ఉంటుంది మామూలుగా ఆ, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. So I'm expecting the same reaction or more in theatre. So twelfth కోసం వెయిటింగ్. పోతే దాని ముందు మేము ఎంత కష్టపడి ఓ ప్రతి సినిమాని ఇలాగే తయారు చేస్తాం, ఎనీ ఫిలిం అది ప్రేక్షకుల దగ్గరకు వచ్చి అప్పుడు రిజల్ట్ వచ్చినప్పుడే మాకు ఆనందం. అది చిన్న సినిమానా పెద్ద సినిమానా భారీ సినిమానా అనేది ఉండదు, ప్రేక్షకులకు నచ్చాలి. ఆ సినిమాని వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడే ఆ, మాకు happiness. Any production house, any producer, any director, any technician, any artist, అందరికి అదే ఆనందం. సో ఈ సినిమాకి చాలా చిన్న సినిమా అయినా బిగ్ జర్నీ. ఆ జర్నీ కంప్లీట్ చేసుకొని ట్వెల్త్కి World wide release. పోతే దానికి ముందు ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వస్తున్నాము. సిక్స్త్ రోజు ఆ, విజయవాడలో ఒక public show, because of my hero. My hero అంటే ఇది యాక్టర్, ఇంతకుముందే చెప్పా సుహాసిని హీరో కంటే యాక్టర్గా ఎక్కువ అందరూ ఇష్టపడుతున్నారు. So Suhas from Vijayawada. So sixth రోజు సుహాస్ కోసం అక్కడ ప్రేక్షకులకి డైరెక్ట్గా ఒక షో వేస్తున్నాము. అలాగే eighth director from Tirupati, so తిరుపతిలో ఒక పబ్లిక్ షో వేస్తున్నాము. సో సిక్స్త్ అండ్ ఎయిత్ అయిపోయిన తర్వాత ఆ, నాకు శతమానం భవతి, హ్యాపీ డేస్ ముందు యుఎస్లో రిలీజ్ చేసాం ఇక్కడికంటే ముందు. సో దాన్నే ఈ సినిమాతో ఫాలో చేస్తూ టెన్త్ యుఎస్ ఓవర్సీస్లో రిలీజ్ అవుతుంది. లెవెన్త్ ఇక్కడ ప్రీమియర్ షోస్తో స్టార్ట్ చేసి ట్వెల్త్ మొత్తం ఏపీ, తెలంగాణ అండ్ అదర్ స్టేట్లో రిలీజ్ చేస్తున్నాం. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ పట్టుకొచ్చాము రిలీజ్కి, డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్దామని. ఇలాంటి సినిమాల్ని ఎంతైనా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు, ఎందుకంటే టోటల్ ఫైనాన్షియల్ రిస్క్ మాదే కాబట్టి ఆ, చేయొచ్చు. అండ్ ఇలాంటి సినిమాకి ఈ మధ్య కాలంలో నాన్ థియేట్రికల్ బిజినెస్ చాలా రకరకాల ఉంటే అన్నీ సోల్డ్ అవుట్ అయ్యాయి ఈ సినిమా. శాటిలైట్లు, హిందీ డబ్బింగు, డిజిటల్. సో అది very good positive for production house, ఎందుకంటే అందరికీ సినిమా కూడా చూపించేశాము, వాళ్ళు కాన్ఫిడెన్స్గా అందరు కొనేశారు. సో ఇదే ఇవన్నిటితో మంచి ఎనర్జీతో ఆ, ఒక్కొక్క షో వేస్తూ ప్రమోట్ చేస్తూ ట్వెల్త్ అందరికీ చూపించేలాగా ప్రయత్నం చేసాం. ఎస్పెషల్లీ మీడియాకు కూడా పిఆర్ఓస్కు చెప్పాను, షో ప్లాన్ చేసి చూపిస్తారు, మీకు నచ్చితే బలగంలాగా ఎక్కువ పుష్ చేయండి, నచ్చకుంటే రిలీజ్ వరకు సైలెంట్గా ఉండండి. లేదు మీకు ముందు మీకు ముందు చూపించగానే నచ్చలేదు అనుకో, మీరు నెగిటివ్కి పెడితే వచ్చేటోళ్ళు కూడా రారు. సినిమా నచ్చదు అనే సమస్య లేదు, అంటే అంత ధైర్యం ఉంటే అంత ధైర్యంగా చూపించడానికి రెడీ అయ్యాం. కానీ ఏమో ఎక్కడో ఫైవ్ టెన్ పర్సెంట్ చెప్పలేం. నేను ఎప్పుడు అది నమ్ముతాను, థియేటర్లో వంద మంది చూస్తే వంద మందికి సినిమా నచ్చితే అది క్లాసిక్ అయిపోతుంది. సో డెబ్బై మందికి నచ్చితే ఆ సినిమా సూపర్ హిట్ అవుద్ది, యాభై మందికి నచ్చితే సినిమా హిట్ అవుద్ది. అది క్యాలిక్యులేషన్. అంటే మీరు ఎనీ బిగ్ ఫిలిం చూడండి, డే వన్ ఓ సినిమాని మోసేస్తారు, ఏం లేదు ఏం లేదు ఏం లేదు అంటారు. తర్వాత కలెక్షన్ చూసి మాకు నచ్చలేదండి హిట్ అండి అంటారు, వాళ్ళే మారుస్తారు. రెండో రోజు స్టేట్మెంట్లు మారుతాయి, ఎందుకంటే అది ఒపీనియన్. సో మెజారిటీ పీపుల్ చూసేటప్పుడు రకరకాల ఒపీనియన్స్ ఉంటాయి థియేటర్లో. కాబట్టి అది నాకు I'm confident, మీలో డెబ్బై మందికి నచ్చిన మా సినిమా బ్లాక్ బస్టర్ అవుద్ది సినిమా. సో ఆ డెబ్బై మందికి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుద్దని నమ్ముతున్నాను. సో మీకు కూడా తొందరలోనే షో డేటు అవన్నీ ఆర్గనైజ్ చేసి చెప్తాం. So thank you, thank you very much. Media ఎప్పుడు చిన్న సినిమాల్ని, పెద్ద సినిమాలకి స్టార్ పుల్లింగ్ ఉంటుంది, ఫ్యాన్స్ ఉంటారు, కానీ చిన్న సినిమాల్ని ఇక్కడి నుంచి అక్కడికి చేర్చాల్సింది మీరే. కాబట్టి మీ మీదనే మీ భుజస్కంధాలపైన Janaka Aithe Ganaka అప్పచెప్తున్నాను, తీసుకెళ్ళండి. Thank you, thank you very much. Rakesh రాకేష్ ఆర్టిస్ట్గా మీ అందరికీ తెలుసు, హీరోగా చేశాడు. నాతో ఉన్న అసోసియేషన్లో ఈ సినిమా చూసి ఈ సినిమా ప్రమోషన్కి మొత్తము తనే వెనకాలండి ప్రమోషన్ ప్లాన్ చేస్తున్నాడు. మంచి సినిమా తీశారు, ఇది నా అంతు హర్షిత్కు సపోర్ట్గా ఉండి చేస్తాను అని. Thank you Rakesh, thank you very much for your support.
Thank you so much sir.
Dil Raju ప్రొడక్షన్లో చేసిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒక్కసారిగా ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నావు, భవిష్యత్తులో నిర్మాతగా కూడా మారే అవకాశం ఉందా?
వచ్చన్న, ఒక సినిమా ఆల్రెడీ చేస్తున్నాం అన్న.
ఈ సినిమా తర్వాత మళ్ళీ సుహాస్ రెమ్యునరేషన్ పెంచుకుంటాడా?
పెంచిన దాంట్లో ఆయన కూడా కొంచెం పంపిస్తాం మేము.
కాదు, అంటే సక్సెస్
ఎందుకంటే నన్నే అడుగుతారు ఎందుకు?
ప్రతి ఒక్కరు ఎదగాల్సిందే కదా. నువ్వు ఎక్కడ స్టార్ట్ అయ్యావు? ఎదుగు ఎదుగుతూ ఎదుగుతూ ఇక్కడికి వచ్చావు కదా. ఎవరైనా లైఫ్లో అక్కడే ఆగిపోరు కదా, ఎదగాల్సిందే. గ్రోత్ ఎందుకు పెంచాడు? ఇప్పుడు ఆయన మార్కెట్ పెరిగినప్పుడు ఆయన పెంచాల్సిన అవసరం లేదు. నాలాంటి ప్రొడ్యూసర్ దామా ఎంత కావాలి చెప్పు, నాకు డేట్లు ఇవ్వు అని అడుగుతారు. అది కామన్,
కానీ అందరూ దిల్ రాజు గారు లాంటి ప్రొడ్యూసర్స్ ఉండరు కదా.
అందరూ ఉంటారు. ఇప్పుడు ఆయన డేట్లు ఇస్తా అంటే సినిమా తర్వాత పది మంది రెడీగా ఉంటారు.
ఓకే ఓకే
సార్, సెన్సిటివ్ విషయాన్ని, ఒక సెన్సిటివ్ అంశాన్ని హ్యూమర్గా చెప్పడం అనేది కత్తి మీద సాము లాంటిది. ఆ, హిందీలో వికీ డోనర్ లాంటి సినిమాలు కొన్ని కొన్ని అరుదుగా వచ్చాయి, కానీ అవి మన తెలుగుకు వచ్చేసరికి అంత వర్కౌట్ అవ్వలేదు. ఈ సినిమా ట్రైలర్ అది విజువల్స్ చూస్తుంటే కొంచెం అలానే అనిపిస్తుంది. ఈ రెండింటిని ఎలా ఎంతవరకు బ్లెండ్ చేశారో మీరు అనుకున్న, ఆ, ఎందుకంటే మీ సి- మీ బ్యానర్లో ఎక్కువ ఫ్యామిలీ సినిమాలు వస్తాయి కాబట్టి ఈ సెన్సిటివ్ అంశాన్ని ఎంతవరకు హ్యాండిల్ చేశారు డైరెక్టర్?
సో ఇది టోటల్ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్లోనే జరిగే కథ. సో ఒక మిడిల్ క్లాస్ కుటుంబంలో నానమ్మ, అమ్మ, నాన్న, భార్యతో పాటు ఉండే అబ్బాయి, పక్కన ఆయనకు జాబు, బెస్ట్ ఫ్రెండ్ వెన్నెల కిషోర్. ఈ సినిమాలో one of the best character మళ్ళీ వెన్నెల కిషోరే. సో ఎక్కువ మైలేజ్ తీసుకెళ్ళిపోతాడు. సుహాస్తో ఆల్మోస్ట్ ఈక్వల్ అనొచ్చు, ఎక్కడో ఇంకా వన్ పర్సెంట్ ఎక్కువ తీసుకెళ్ళినా తీసుకెళ్తాడు. సో ఇలాంటి ప్యాకేజ్గా నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు ఆడియన్స్కి ఏమవుతుంది, సినిమాలో పాయింట్ ఎక్కడో స్టార్ట్ అవుద్ది, అవ్వకముందు కథ లోపలికి వెళ్ళిపోయినాయి ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఇది మనకు హార్డ్గా అనిపించదు. సో అందుకే దీన్ని package is a non stop ఎంటర్టైనర్గా treat చేసాం కాబట్టి మనకు ఎక్కడ హార్డ్గా ఉండదు. ఆడియన్స్ చూసినా హార్డ్గా ఉండదు, ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో కూర్చొని కూడా దీన్ని ఎంజాయ్ చేస్తారు.
అంటే ఏ జనరేషన్కి సంబంధించి బాగా ఎక్కువ ఇది అవుతుంది సార్?
కథ ప్రకారం చూస్తే ఇది ట్వంటీ టు థర్టీస్ వాళ్ళ ప్రాబ్లం కాబట్టి ట్వంటీ పాయింట్గా తీసుకున్నప్పుడు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వాళ్ళు ఎక్కువ ఓన్. ఇప్పుడు ఇందాక మీరు చూశారు కదా, రిలేట్ అయిపోయారు. అలాగే పెద్దవాళ్ళు, ఫ్యామిలీస్, మనమలు కావాలి, మనమరాలు కావాలి, పిల్లలు ఒప్పుకోరు, ఆగండి అంటారు, ఇంకా మేము ప్లాన్ ప్లాన్ చేసుకోలేదు అంటారు. ఈ మధ్య కొత్తగా ఏంటంటే ఇంకా దానికి మేము ప్లాన్ చేసుకోలేదు. సో ఇవన్నీ అండర్ కరెంట్గా బాగా రీచ్ అయ్యాయి.
Yeah, Suhas Suhas yeah.
అందుకే ట్వంటీ టు థర్టీ అని ముందే స్టేట్మెంట్ ఇచ్చానుగా. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వాళ్ళు ఎంటర్టైన్మెంట్. నేను మీకు అండర్లైన్ చేస్తుంది అదే. ఎందుకు చూడాలి ఈ సినిమా అంటే నవ్వుకోవటానికి ముందు నవ్వుకుంటూ ఓహో ఇది మనది కదా, ఈ పాయింట్ భలే టచ్ చేశారే, నేను పెళ్ళొద్దనుకుంటున్నా కరెక్ట్ చెప్పాడు రా, నేను పిల్లలు వద్దనుకుంటున్నా కరెక్ట్ చెప్పారని రిలేట్ అవుతారు. మీరు ఒక అమ్మాయి షో చూసిన తర్వాత షీజ్ లాట్ ఆఫ్ ఎమోషన్, చాలా ఎమోషన్ అయిపోయింది. అదే రోజు తనకు ఆ మ్యాచ్ గురించి ఏదో టాపిక్ వచ్చిందంట, వాళ్ళ పేరెంట్స్ బెస్ట్ ఇవ్వాలనుకుంటున్నాం నీకు అన్నారంట. సినిమాలో హీరోగా యాక్ట్ చేసిన పిల్లలు పుడితే నేను బెస్ట్ ఇవ్వాలి అనుకునే ఫాదర్. ప్రతి ఒక్క డైరెక్టర్ ఒక దగ్గర డైలాగ్ రాశాడు, అద్భుతమైన డైలాగ్. రోడ్డు మీద బిచ్చమెత్తుకునేటానైనా తన కడుపు మార్చుకొని వెళ్ళిపోయి పిల్లలకు పెడదామనుకుంటాడు, ఎందుకు నా పిల్లలకు బెస్ట్ ఇవ్వాలి అనేది రాశాడు. ఇలా ఇది రిలేటెడ్ ప్రతి ఒక్కరు మనం మీరు వెళ్ళి రేపు లైఫ్లో కనెక్ట్ అవుతాం. మన పిల్లలకు మనం బెస్ట్ ఇవ్వాలని ట్రై చేస్తాం. మనం చాలామంది ఆకలికి మార్చుకొని పిల్లలకు పెడతారు, ఎందుకు? సో పక్షులు కానీ ఏదైనా అవే చేస్తాయి. ఆ పాయింట్ is చాలా స్ట్రాంగ్గా రీచ్ అవుతుందని అనుకుంటున్నాను.
యా, సుహాస్ సుహాస్ యా, మీరు ఇండస్ట్రీలో సెటిల్ అవ్వని ఏజ్లో పెళ్లి చేసుకున్నారు.
ఆ! హ్మ్.
సో అంటే మీరు స్టోరీ విన్నప్పుడు మీ లైఫ్ స్టోరీకి ఏమైనా రిలేటబుల్ కనెక్ట్ అయ్యారా?
ఆ! బ- చాలా కనెక్ట్ అయ్యానండి సినిమా. అంటే వైఫ్తో ఉన్నవే, అంటే ఈ సినిమా ప్యారల్గా జరిగింది నా రియల్ లైఫ్కిను షూటింగ్కి. సో ఇంట్లో ఏం జరిగేది షూట్లో కూడా అలాగే జరిగేది. సో పర్సనల్గా బాగా కనెక్ట్ అయ్యాను.
సార్, పదో తారీఖు రజనీకాంత్ గారు వస్తున్నారు కదా, సో ట్వెల్త్కి మనం వస్తున్నాం. కాంపిటీషన్ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పదికి కదా అది, మనం పన్నెండు కదా, రెండు రోజులు గ్యాప్.
మాది.
సో ఇప్పుడు రజనీకాంత్ గారి సినిమా చూడాల్సిన వాళ్ళు రజనీకాంత్ గారు చూస్తారు. పండగ కాబట్టి మూడు నాలుగు సినిమాలకు ఎప్పుడు స్కోప్ ఉంటుంది. సో ఇది మా చిన్న సినిమా అది, అందుకే ఇందాక అడిగారు కదా దసరా హాలిడేస్ అయ్యాక వేసారని. చిన్న సినిమా సక్సెస్ అయినప్పుడు లాంగ్ రన్ ఉంటుంది, త్రీ వీక్స్ వరకు పొటెన్షియాలిటీ ఉంటుంది. ముందు రజనీకాంత్ గారు చూసినా నెక్స్ట్ వీక్ వచ్చి Janaka Aithe Ganaka చూస్తారని నా నమ్మకం. బాగుంది అన్నప్పుడు ఆటోమేటిక్ వచ్చి చూస్తారు.
సుహాస్ గారు, సార్, ఎవరైనా మన ఏరియాలో మనకు తెలిసిన రీజన్లో రైట్స్ తీసుకోవాలని రిస్క్ తక్కువ ఉంటుంది అనుకుంటారు. మీరు ఓవర్సీస్ రైట్సే తీసుకోవడానికి కారణం ఏంటండి?
అయ్యో బాబు, మీరు చాలా దూరంలో ఉన్నారు. ఓవర్సీస్లో ఇప్పుడు సినిమా కుదిరిందంటే వన్ మిలియన్ టచ్ చేస్తుంది. అక్కడ సంపాదించినంత డబ్బు ఇక్కడ సంపాదించలేము.
ఓకే
ఆయన తీసుకున్న చిన్న నంబర్కి, చిన్న నంబర్ అంటే ఈ సినిమా రేంజ్ నంబర్కి ఓవర్సీస్లో కుదిరిందనుకో, రేపు మన ఫ్రెండ్స్ ఎవరైనా త్రీ పాయింట్ ఫైవ్ వేసేసారనుకో, one million confirm.
okay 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 Sandeep గారు, అంటే ప్రమోషనల్ కంటెంట్ చూస్తే మన పక్కింట్లో ఏదో కథ జరుగుతున్నలాగా అనిపిస్తుంది. సో ఈ ఈ కథ, ఈ సినిమాకి ఇన్స్పిరేషన్ ఏంటండి?
పక్కిల్లు కాదు, మన ఇంట్లో కూడా అలాగే జరుగుతుందండి.
ఓకే
సో చాలా మూమెంట్స్ నా లైఫ్లో కూడా జరిగాయి సార్. ఆ, ఈ కన్జ్యూమర్ ఫోరం అనేది ఒక జస్ట్ ఒక బేస్ లైన్ లాగా ఉన్నది, కానీ ఎటు తీసుకెళ్లాలో తెలియలేదు. నా బ్యాచ్ అందరిలో నేనే లాస్ట్ మ్యారేజ్ కానీ కిడ్ కానీ. సో ఈ లోపల అందరిని అబ్జర్వ్ చేసి సో వాళ్ళందరి ఎక్స్పీరియన్సెస్ నా ఎక్స్పీరియన్సెస్ తీసుకొని చేశాను సార్.
ఓకే దిల్ రాజు గారు, అడ్వాన్స్ కంగ్రాట్స్ అండి, ఎఫ్డిసి చైర్మన్ అవుతున్నారట.
సార్ ఇప్పుడు నేను లాస్ట్గా ఒకసారి స్పందిస్తారా ఈ నిన్నటి ఇష్యూ పైన?
అయిందా Janaka Aithe Ganaka అయిందా?
అయిపోయింది, అయిపోయింది సార్. నిన్న కొండా సురేఖ గారు దానిపైన మీరు కొద్దిగా మీ ఒక్కసారి స్పందిస్తారు.
రాజుగారు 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 చెప్తారు కానీ
నాకు ఇంకేం తెలియదు, మరి మీరు చెప్తున్నారు, ఏమవుతుందో ఎలా అవుతుందో కూడా నాకు తెలియదు. నాకు తెలియదు, మీరు న్యూస్లు చెప్తుంటే నవ్వుతున్నాను.
సార్
అదే ఇప్పుడు కొద్దిగా స్పందిస్తారా లాస్ట్?
సార్ రాజుగారు ఉండరా?
యా, మా లాస్ట్ ప్రెస్ మీట్లో నేను చెప్పాను, Janaka Aithe Ganaka ప్రతి ఒక్కరు రిలేటెడ్ ఎలా అవుద్దంటే, నేను అన్సితాని అప్పుడు సెంటాన్స్లో వేద్దామని ట్రై చేసినప్పుడు మనమేమో ఊరికెళ్ళి వచ్చి టెన్త్ పాస్ అయ్యాయి, వాళ్ళు ఇంగ్లీష్లో మనం క్వశ్చన్స్ వేస్తే మనకు రావు, సీట్ ఇవ్వలే. సో దీంట్లో ఒక దగ్గర డైరెక్టర్ డైలాగ్ రాశాడు, వెన్నెల కిషోర్ మాట్లాడతాడు, వాళ్ళు చదువుకునేది వాళ్ళని కదా మేము ప్రయోజకుల్ని చేయాలనుకుంటున్నాం, మాకు చదువు రాకపోతే వాళ్ళు చదువుకోవద్దా, what is reason? ఇలాంటి ప్రతి ఒక్కటి కనెక్ట్ అయ్యే పాయింట్స్ ఉన్నాయి. అప్పుడు చూశాను, ఇప్పుడు మళ్ళీ అబ్బాయి టూ ఇయర్స్ ప్లస్ కాబట్టి కొన్ని మళ్ళీ అక్కడ కొన్ని డైలాగులు రాశాడు, అవి కూడా డైలీ కనెక్ట్ అవుతున్నాను.
రాజుగారు జై శ్రీమన్నారాయణ.
ఓకే,
సినిమా టైటిల్స్లో మీరు చాలా క్లారిటీగా ఉంటారు. దిల్ అని కానీ, కొత్తలోక బంగారం కానీ, లేదంటే బలగం. ఈ సినిమాకి Janaka Aithe Ganaka ఇది జనానికి అర్థమవుతుందని పెట్టారా?
అర్థం కాదని నేను డైరెక్టర్తో చాలా రోజులు ఫైట్ చేశాను. ఇది చాలామందికి ఎలా రీచ్ అవుద్ది అంటే, డైరెక్టర్ చాలా కాన్ఫిడెన్స్గా లేదు సార్ వెళ్తుంది అంటే, కొంచెం బాగా గట్టోడు ఫైట్లో, అనుకున్నది తెచ్చుకునే వరకు వదిలిపెట్టడు అన్నట్టు. సో డైరెక్టర్ చాలా కాన్ఫిడెంట్గా Janaka Aithe Ganaka అలా చెప్పుకుంటూ వెళ్తే ఇది బాగుంది అనిపించింది. సో ఇట్లా మనం మాట్లాడుతున్నాం కదా, సినిమా రేపు బాగుంది అనుకోండి, మీరు రాసిన తర్వాత ఏ సినిమా బాగుంది అంటారు, అప్పుడు ఏం చెప్తాం? Janaka Aithe Ganaka రీచ్ అయిపోద్దిగా.
Janaka అయితే
బాగుంటే అన్నీ రీచ్ అవుతాయి, బాగా లేకుంటే అన్నీ రిజెక్ట్ చేస్తాయి.
సంకీర్తన సంకీర్తన.
అదే నిన్న కొండా సురేఖ గారు samantha అండ్ naga chaitanya పైనటువంటి చేసినది.
సరే పోతే మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ముందు మీడియా వాళ్ళకి ఇది ఒక సినిమా గురించి నేను పెట్టిన ప్రెస్ మీట్. నేను ఇప్పుడు వేరే ఏ టాపిక్ మాట్లాడినా ఈ సినిమా డైల్యూట్ అయ్యి అది హైలైట్ అవుతుంది. అది మీ అందరికి తెలిసింది. అంటే ఇందాక నేను చెప్పాను కదా, మన సొసైటీలో ఒక విషయం మనం మాట్లాడుతుంటే వేరేదేదో సొసైటీలో జరుగుతున్నప్పుడు ఆ టాపిక్ తీసుకొస్తే అది హైలైట్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ తెలుసు, అది హాట్ హాట్ న్యూస్. ఇండస్ట్రీ నుంచి అందరు రియాక్ట్ అవుతున్నారు, అది తప్పు అని అందరికీ తెలుసు. కాబట్టే ఇండస్ట్రీ ఏకమై రియాక్ట్ అయింది కదా, మనందరికీ తెలుసు. సో ఆల్రెడీ అందరు రియాక్ట్ అవుతున్నప్పుడు నేను దాని గురించి స్పెషల్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. తప్పు తప్పే. ఈ ప్రెస్ మీట్ని నేను అటు డైవర్ట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. కావాలిస్తే నేను సపరేట్గా ఒక ప్రెస్ నోట్ పంపిస్తాను. Okay, thank you. దా అలాంటిదైనా ఉంటే I'm ready, I will plan that. Thank you.
Thank you sir, thank you so much. Thank you so much Dil Raju గారు అండ్ సుహాస్ గారు, టీమ్ అందరికీ కూడా thank you. And media friend.
ఏమన్నా ఉన్నా ఇంకా కొత్తది అని ఉంటే అడగండి సినిమా గురించి. లేకుంటే మనం ఏం చేస్తామంటే పక్కకి వెళ్తుంటాం, పక్కదారులు వద్దు, ముందే మాలలో ఉన్నా. So I want straight forward. జై శ్రీమన్నారాయణ. Thank you.
Sir అంటే మీకు కొత్త సిన్ చిన్న సినిమాలు అంటే కొత్త బంగారు లోకం కానీ, కేరింత కానీ, లేకపోతే మొన్న బలగం కానీ, అంటే ఒక ప్రొడ్యూసర్గా ఈ సినిమాలు ఇచ్చిన స్ట్రెంత్ వేరే ఉంటుంది. మీరు కాంబినేషన్లో హిట్స్ కొట్టారు, బిగ్గెస్ట్ ఫిల్మ్స్ హిట్ కొట్టారు. కానీ దిల్ రాజు ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ రూట్స్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. మీరు మళ్ళీ కాంబినేషన్స్ క్రేజ్ ఎలాగో ఉంటుంది, బట్ ఈ సినిమా.
అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నేను బిగినింగ్ డేస్లో ఎదగాలి అనుకున్నప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్, కొత్త డైరెక్టర్లు తీసుకొని వస్తూ కొత్త సినిమాలు క్రియేట్ చేశాను. తర్వాత నేను ఎదిగిన తర్వాత న్యాచురల్గా స్టార్స్తో, పెద్ద డైరెక్టర్లతో చేయాల్సి వస్తుంది. సో పెద్ద డైరెక్టర్ల దగ్గరకు షిఫ్ట్ అయిపోయి నేను పెద్దగా అయిపోయాను. పెద్దగా అయిపోయిన తర్వాత కింది వాళ్ళకి నా అవైలబిలిటీ తగ్గిపోయింది. సో దానికే దిల్ రాజు ప్రొడక్షన్స్ అనేది క్రియేట్ చేసి మళ్ళీ మొదలు పెట్టాము. సో అది బలగం అనేది మాకు మంచి బూస్ట్ ఇచ్చింది. సో అందుకే అందరు న్యూ డైరెక్టర్స్, న్యూ టాలెంట్ని ఇక్కడ చేశాము. ఇంకా కొన్ని రోజుల్లో ఇంకొక న్యూస్ ఇవ్వబోతున్నాను. అది అది ఇచ్చేటప్పటికి ఇంకా మీరు డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తారనుకుంటున్నాను.
సార్, పబ్లిక్ పబ్లిక్ షోతో పాటు సెలబ్రిటీస్ కూడా రీసెంట్గా ఒక షో వేశారు. చాలామంది యంగ్ యంగ్ డైరెక్టర్స్ వాళ్ళందరూ వచ్చారు, చూసి సినిమా చూశారు. సో వాళ్ళు సినిమా చూసాక ఎలాంటి ఫీడ్బ్యాక్ చెప్పారా, ఏమైనా కరెక్షన్స్ చెప్పారా? ఎందుకంటే మీరు ఫీడ్బ్యాక్ తీసుకుంటారు ఎవరు చూపించినా కానీ. సో.
యా, అంటే ప్రతి రైటరు, ప్రతి డైరెక్టరు పాయింట్ ఆఫ్ వ్యూస్ ఒక్కొక్కలాగా ఉంటాయి. బట్ అందరూ నాతో ప్రతి thirty five movie director and Jathiratnalu director, mad director, committee Kurrollu director, ఇలా అందరు చూశారు. అందరు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఫస్ట్ ముందు పాజిటివ్, సార్ సినిమా అదిరిపోయింది, మంచి సినిమా తీశారు, కొత్త టీంతో చాలా బాగా చేశారు. తర్వాత వాళ్ళకి అనిపించిన పాయింట్ చెప్పారు. బట్ అదే ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నాను కదా, అవి సినిమానైతే వాళ్ళు చెప్పిన దాంట్లో ముందు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఇంకెక్కడ ప్రాబ్లం లేకుండా యాజ్ it is lock చేశాం.
సార్, గేమ్ చేంజర్ గురించి రీసెంట్గా ప్రమోషన్ స్టార్ట్ చేశారు.
సార్
ఒక ఊపు స్టార్ట్ అయింది, ఒక వైబ్ స్టార్ట్ అయిపోయింది. సెకండ్ సాంగ్ కూడా రిలీజ్ చేశారు. అండ్ ఈ దసరాకి టీజర్ అంటున్నారు. సో అదొకటి, అండ్ రిలీజ్ డేట్ గురించి కూడా ఒకసారి క్లారిటీ ఇస్తే మీరు.
స్వామి Janaka అయితే గురించి మా సినిమా ప్రమోట్ చేసేటప్పుడు మీరు గేమ్ చేంజర్ అంటే గేమ్ చేంజర్ మీదకి వెళ్ళిపోద్ది, Janaka అయితే కనిపి గనక కనిపించదు. సో దీని గురించి ఉందాం, దాని ఆటోమేటిక్ స్టార్ట్ అయింది, దా దాన్ని ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది.
ఓకే సార్, అంటే దేవర లాంటి సినిమా కూడా హాలిడేస్ని యూజ్ చేసుకోవడానికి చేసింది, కానీ మీరు హాలిడేస్ అయిపోయిన తర్వాత సినిమా రిలీజ్ చేస్తున్నారు ఎందుకని?
అంటే ఇది పండగ వాతావరణంలో రిలీజ్ చేస్తే బాగుంటుందని అనుకొని పండగకి పెట్టడం జరిగింది. సో ఇందాక నేను చెప్పాను కదా, పండగ అక్టోబర్ పన్నెండు రిలీజ్ చేస్తే మళ్ళీ దివాళీ వరకు మూడు వారాలు గ్యాప్ ఉంటుంది. So business calculation. So ఇలాంటి చిన్న సినిమాకు ఎక్కువ రన్ రావాలి. వన్ వీక్లో ఇంకో సినిమా వచ్చి పడింది అనుకో, ఈ సినిమాకు స్కోప్ ఉండదు. అది నా నా ఎక్స్పీరియన్స్. అది కొత్త బంగారు లోకం కూడా దసరా రోజే రిలీజ్ చేశాను.
కరెక్టే, కాకపోతే హాలిడేస్ అన్నీ అయిపోతున్నాయి మళ్ళీ
సార్ అయితే
కొత్త బంగారు లోకం కూడా హాలిడేస్ అయిపోయాక రిలీజ్ చేశాను.
పిల్లలు.
దసరా రోజే October ninth two thousand seven eight two thousand eight October nine Dasara రోజే రిలీజ్ చేసి సినిమా చూసి ఊరికి వెళ్ళాను. ఇది కూడా చూసి ఊరికి వెళ్తాను.
సార్ మాలలో ఉన్నప్పటికీ కూడా మీరు ఇండస్ట్రీ మనిషి, సో ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ ఇప్పుడు అడగాల్సిందే.
ఓకే.
ఇది ఇది అయిపోయాక మాట్లాడతాను.
సో లేదు లేదు సార్, ఓకే ఒకటే.
ఇది అయిపోయాక ఒక నిమిషం, సినిమా అది అయిపోయాక
అయితే ఇండస్ట్రీలో ఇప్పుడు నాగార్జున కూడా కేసు వేయడం జరిగింది.
లక్ష్మి గారు సినిమా అది అయిపోయాక నేను మాట్లాడతాను, వాళ్ళందరినీ దించేసి మాట్లాడతాను.
బలగం అవుతుందా ఈ సినిమా?
అంటే Balagam different, Balagam is emotional, ఒక తెలంగాణ బ్యాక్డ్రాప్లో జరిగిన కథ. ఇది త్రోట్ ఒక పాయింట్ టచ్ చేస్తూ నవ్వులతో ఈ సినిమా బిగినింగ్ నుంచి లాస్ట్ రోలింగ్ టైటిల్స్ వరకు నవ్వుతూ ఉంటారు. ఎంటర్టైన్మెంట్ బేస్లో ఈ కథ అనుకున్నప్పుడే డైరెక్టర్ని అడగడం జరిగింది, ఎంత హ్యూమర్ చేస్తావు, ఎందుకంటే ఇది ఎడ్జ్ పాయింట్. సో ఆడియన్స్ ఎక్కడ పో అవసరమా అన్నట్టు డిస్కనెక్ట్ అవుతారు. We need is a full entertainment. ఈ సినిమా ఇప్పుడు మీరు ఇందాక చూసిన వాళ్ళందరూ స్టేట్మెంట్లు కూడా అర్థమై ఉంటుంది కదా. సో అందరూ ఎంజాయ్ చేస్తూ సినిమా చూసామని, అది రేపు థియేటర్లో ఇంకెక్కువ ఉంటుంది. It's entertainment base, non stop entertainment బేస్గా ఉంటుంది ఈ సినిమా.
ఏం ఏం నచ్చిందని మీరు ఐదు నిమిషాల్లో ఓకే అని చెప్పిండ్రట?
పాయింట్ ఆ సినిమా డైరెక్టర్ చెప్దాం అనుకున్న థాట్.
అయితే పాయింట్ నచ్చింది అంటున్నారు కదా సార్. ఇందాక ట్రా మామూలుగా ట్రైలర్ చూస్తే దిల్ రాజు గారి మూవీస్కి లైన్ కొంచెం దాటుతున్నట్లు అనిపించింది కామెడీ పరంగా. ఎంతవరకు ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు? ఇది కాంట్రవర్సీ సబ్జెక్ట్ కదా.
సో మీరు ఇందాక ఇందా ఇందాక మీరు ఒక తొంభై మూడు సంవత్సరాల పెద్ద ఆవిడ మాట్లాడింది చూసారో లేదో.
వాళ్ళందరూ. అంటే నాకు ఆ భయం ఉంది, ఈ ఈ పాయింట్ టచ్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కడని. ఒక అబ్బాయి మాట్లాడాడు, సార్ ఇది నేను ఫ్యామిలీతోనే సినిమా చూడాలి అని. ఎందుకంటే it's related about wife and husband. వాళ్ళ మీద వాళ్ళకి ఎంత స్ట్రెంగ్త్ ఉండాలి, ఎంత నమ్మకం ఉండాలి. చెప్పుతున్న పాయింట్ మనకు వినటానికి అలా అనిపిస్తుంది, కానీ త్రూఅవుట్ సినిమా చూసినప్పుడు ఎక్కడ కూడా హార్డ్గా ఉండదు. డైరెక్టర్ చాలా జాగ్రత్త తీసుకున్నాడు, అంత ముందు నుంచి అనుకున్నది అది. ఇది ఫ్యామిలీ ఆడియన్స్ కూర్చొని చూస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఇదేంటి అన్నట్టు అనిపించకుండా చూడాలి అని. నైంటీ పర్సెంట్ ఆడియన్స్ అలాగే చూస్తారు. Ten percent is a natural comments రావచ్చు, I'm ready. ఎందుకంటే కొత్త సినిమా ట్రై చేయాలన్నప్పుడు అలాగే తీయాలి అనుకుంటే కష్టం. అందుకే ఫుల్ ఎంటర్టైన్మెంట్ బేస్గా చెప్పాం కాబట్టి నవ్వుతూ ఉంటారు ఈ సినిమా అంతా.
అయితే ఒక లైన్ తీసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడో ఒక చిన్న రియాలిటీ అని ఉంటుంది కదా సార్. సో ఇలా ఎప్పుడైనా కేసు వేయడం కావచ్చు, ఇట్లా ఎక్కడైనా న్యూస్లో చూసారా? ఇది డైరెక్టర్ గారికి plus మీకు.
అంటే not about not about this product. డెఫినెట్గా ఒక ప్రోడక్ట్ను మనం కొన్నప్పుడు దాని మీద కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళిపోయి కేసులు వేయడం కామన్, చాలా చూసాం. కానీ అవి ఎప్పుడు ఎలివేట్ అవ్వవు. ఎందుకు అది మన మన ల- దిన డైలీ లైఫ్లో వంద సమస్యలు ఉంటాయి, ఎవరు పట్టించుకుంటారు? పట్టించుకో, మనం చూడం. అదే ఇప్పుడు ఒకటి ఏదైనా హాట్ హాట్ పాయింట్ వచ్చింది అనుకో, ఇందాక మీరు వేసిన క్వశ్చన్, హాట్ హాట్ పాయింట్ వచ్చినప్పుడు ఏమవుద్ది? రియాక్ట్ అవుతాం. అది వేరు, ఇది వేరు. కాబట్టి దీన్ని హ్యూమరస్గా చెప్పడానికి ట్రై చేసాం. ట్రై చేయడం కాదు, సక్సెస్ అయ్యాం. రేపు థియేటర్లో అదే రెస్పాన్స్ వస్తుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్.
సుహాస్ గారు, సుహాస్
సార్ ఇది.
అన్నా.
సార్, అంటే ఇప్పటివరకు సినిమాలన్నీ మీ ఫ్రెండ్ సర్కిల్లోనూ కొత్త.
ఇప్పుడైనా అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఓకే. సో దీనికన్నా మూవీస్ చేశారు కదా, అవి ఆశించినంత స్థాయిలో మీ క్యారెక్టర్కి రికగ్నైజేషన్ అయితే రాలేదు. What you think about Janaka Aithe Ganaka? మీకు ఆ స్కోప్ని ఇస్తుందా? ఫర్దర్గా మీకు ఒక మంచి స్కోప్ అండ్ మీ క్యారెక్టరైజేషన్గా మీకంటూ ఒక గుర్తింపుని తీసుకొస్తుంది అనుకుంటున్నారా?
Yeah, of course, sure. I'm re- literally excited and happy to be a part of this movie uh, from Dil Raju Productions, working with this beautiful team. And I really waiting for the release day.
నా థియేటర్స్లోకి వస్తుంది మా సినిమా. అండ్ యూఎస్లో టెన్త్లో టెన్త్కే రిలీజ్ అవుతుంది. అక్టోబర్ ట్వెల్త్న మా సినిమా థియేటర్స్లోకి వస్తుందండి. ఆ, అందరూ తప్పకుండా చూడండి, ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. ఆ, ఆ, చూసిన వాళ్ళందరూ ఇప్పుడు దాకా అందరూ ఫోన్ చేసి డైరెక్టర్స్ అందరూ కూడా చాలా అంటే చాలా బాగా చెప్పారు. ఆ, అదిరిపోతుంది, నీ ప్రీవియస్ సినిమా కంటే ఈ సినిమా ఇంకా బెటర్గా ఉంది అని చెప్పారు. సో నేను కూడా వెయిటింగ్ అక్టోబర్ ట్వెల్త్ కోసం. ట్వెల్త్ తర్వాత మాట్లాడదాం.
మేము కూడా.